హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 17వ తారీఖు 12 నెల 2024 సంవత్సరం. మార్కెట్ రేట్లు వివరాలు ఎప్పటికప్పుడు బ్రేక్ వేయకుండా రోజు చెప్పాలనుకున్నా కూడా అప్పుడప్పుడు ఇలా బ్రేక్ పడుతూ ఉంది. దానికైతే మీకు నేను క్షమాపణ అయితే చెప్తున్నాను. అప్పుడప్పుడు బ్రేక్ వేస్తున్నందుకు కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంది. ఇక ఎక్కువ సోది చెప్పుకుండా డైరెక్ట్ పాయింట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి 30 టన్నుల దాకా శనికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేటు వచ్చేసి ఈరోజు 14-15 వేలతో నుంచే స్టార్ట్ అయింది మార్కెట్ రేటు. అలాగే టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 28,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. డైలీ అప్డేట్ అయితే ఇవ్వడానికి శత విధాలా ప్రయత్నిస్తున్నాను. కొన్ని పనుల వల్ల అప్పుడప్పుడు ఇలా బ్రేక్ పడుతూ ఉంది. మీరైతే కొద్దిగా అర్థం అయితే చేసుకోండి. ఇక ఈ వీడియో నచ్చేటట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.